Congress ticket కోసం రఘువీరారెడ్డి, రమేష్ రెడ్డిలా ప్రయత్నాలు. అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ ఆశించి భంగపడిన ఇద్దరు నేతలు. ఎంపీ టికెట్ ఇవ్వాల్సిందేనంటూ పట్టుబడుతున్న రఘువీర, రమేష్ రెడ్డి. బీఆర్ఎస్ లో గుత్తా సుఖేందర్ రెడ్డి తనయుడికే టికెట్ అంటూ ప్రచారం. రేస్లోకి అసెంబ్లీ టికెట్ దక్కని నేతలు, ఓడిపోయిన అభ్యర్థులు. బీజేపీ నుంచి అరడజన్ వరకు అభ్యర్థుల పేర్లు పరిశీలన. nalgonda పార్లమెంట్ సీట్ కోసం ప్రధాన పార్టీల్లో తీవ్ర పోటీ నెలకొంది. బీఆర్ఎస్, బీజేపీల నుంచి చాలా మంది నేతలు టికెట్ ఆశిస్తూ ఉండగా కాంగ్రెస్ తరపున మాత్రం ఇద్దరి మధ్యే పోటీ ఉంది. nalgonda mp ticket కోసం జానారెడ్డి తనయుడు రఘువీరారెడ్డి, సూర్యాపేటకు చెందిన పటేల్ రమేష్ రెడ్డి పోటీ పడుతున్నారు. ఒకరు సీనియర్ నేత కుమారుడు, మరొకరు సీఎం రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. ఇద్దరు నేతల్లో ఎవరిని కాదనలేని పరిస్థితి నెలకొంది. దీంతో అక్కడ ఎంపీ అభ్యర్థిని ఎంపిక చేయటం అధినాయకత్వానికి తలనొప్పిగా మారింది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో కొందరు ఆశావాహులకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వలేని పరిస్థితుల్లో ఎమ్మెల్సీ, ఎంపీ ఇస్తామనే హామీలు ఇచ్చింది అధిష్టానం. అసెంబ్లీ ఎన్నికల సమయంలో సూర్యాపేట టికెట్ ఆశించి భంగపడిన పటేల్ రమేష్ రెడ్డి ఫార్వర్డ్ బ్లాక్ నుంచి నామినేషన్ వేశారు. దీంతో పార్టీ సీనియర్లు రమేష్ రెడ్డిని బుజ్జగించి nalgonda mp టికెట్ ఇస్తామనే హామీతో నామినేషన్ విత్డ్రా చేయించారు. nalgonda పార్లమెంటు సీట్ ఇస్తామని రాతపూర్వక హామీ ఇవ్వడంతో పటేల్ రమేష్ రెడ్డి తగ్గారు. దామోదర్ రెడ్డి తరపున ప్రచారం చేశారు. అయితే ఉమ్మడి nalgonda జిల్లాలో మొత్తం 12కు 11 స్థానాలు నెగ్గిన కాంగ్రెస్ సూర్యాపేటలో మాత్రం పరాజయం పాలైంది. అయితే ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనూ nalgonda mp సీట్ ఇవ్వాల్సిందేనని రమేష్ రెడ్డి పట్టుబడుతున్నారు. ఇక అదే స్థానాన్ని జానారెడ్డి పెద్ద కుమారుడు రఘువీరారెడ్డి కూడా ఆశిస్తున్నారు. వాస్తవానికి రఘువీర్ రెడ్డి మిర్యాలగూడ టికెట్ కోరగా అక్కడ అవకాశం లేకపోవడంతో అధిష్టానం లోక్సభ సీట్ ఇస్తామని చెప్పింది. మిర్యాలగూడ నుంచి బత్తుల లక్ష్మారెడ్డికి టికెట్ ఇచ్చి గెలిపించుకుంది. నాగార్జున సాగర్ నుంచి జానారెడ్డి రెండో తనయుడు జైవీర్ రెడ్డి పోటీ చేసి గెలిచారు. రఘువీర్ రెడ్డికి ఎంపీ టికెట్ హామీ ఇవ్వడం ద్వారానే ఎమ్మెల్యే టికెట్ రేస్ నుంచి పక్కకు తప్పించారనే ప్రచారం జరిగింది. దీంతో nalgonda టికెట్ నాదేనని రఘువీర్ రెడ్డి అంటున్నారు. ఇటీవల nalgonda ఎంపీగా తానే పోటీ చేస్తానంటూ జానారెడ్డి హాట్ కామెంట్స్ చేశారు. లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్న వేళ అటు రమేష్ రెడ్డి, ఇటు రఘువీర్ రెడ్డి ఇద్దరూ nalgonda సీట్ కోసం గట్టి ప్రయత్నాలే చేస్తున్నారు. తనకు ఎమ్మెల్సీ అవసరం లేదని, ఎంపీనే కావాలని రమేష్ రెడ్డి కోరుతూ ఉండగా రఘువీర్ రెడ్డి సైతం ఇదే పంధాలో ఉన్నారు. ఇద్దరు నేతలు రేసులో ఉండడంతో హైకమాండ్ ఎవరికి టికెట్ ఇస్తుందనేది ఉత్కంఠగా మారింది. మరోవైపు బీఆర్ఎస్ లోనూ nalgonda mp సీట్ కోసం చాలా మంది పోటీ పడుతున్నారు. గత శాసనసభ ఎన్నికల్లో ఆయా నియోజకవర్గాల్లో టికెట్ ఆశించి భంగపడిన వారు గత ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేసి ఓడిపోయిన వారు nalgonda mp అభ్యర్థులుగా అవకాశం ఇవ్వాలని అధినాయకత్వాన్ని కోరుతున్నారు. అయితే శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి తనయుడు అమిత్ రెడ్డికి టికెట్ ఇవ్వనున్నారనే ప్రచారం జరుగుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లోనే అమిత్ రెడ్డి మునుగోడు నుంచి పోటీ చేయాలని భావించారు. కుదరకపోవడంతో nalgonda mp ఇస్తామని అధిష్టానం హామీ ఇచ్చినట్లు తెలిసింది. nalgonda నుంచి గుత్తా సుఖేందర్ రెడ్డి 3 పర్యాయాలు ఎంపీగా గెలిచిన అనుభవం కూడా ఉండడంతో దాదాపు అమిత్ రెడ్డికి టికెట్ ఖాయంగా కనిపిస్తోంది. ఇక nalgonda, హుజూర్ నగర్ లో అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన అభ్యర్థులు సైతం nalgonda mp ticket కోసం లాబింగ్ చేస్తున్నారు. మరోవైపు గతంలో nalgonda mp ticket దక్కని పక్షంలో ఈసారి తనకే టికెట్ ఇవ్వాలని కంచర్ల కృష్ణారెడ్డి కోరుతున్నారు. తెలంగాణలో ఈసారి ఎక్కువ ఎంపీ స్థానాలు గెలుచుకోవాలని భావిస్తున్న బీజేపీ కూడా నల్గొండపై ఫోకస్ పెట్టింది. నల్గొండలో బీజేపీ ప్రభావం పెద్దగా లేనప్పటికీ బలమైన అభ్యర్థిని బరిలోకి దింపేందుకు ప్రయత్నాలు చేసుకుంటోంది. అయితే nalgonda పార్లమెంటుకు పోటీ చేయడానికి బీజేపీలోనూ అరడజన్ వరకు అభ్యర్థుల పేర్లు వినిపిస్తున్నాయి. nalgonda జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షుడు నూకల నరసింహారెడ్డి, రాష్ట్ర రైతు మోర్చా అధ్యక్షుడిగా పనిచేసిన గోలి మధుసూదన్ రెడ్డి ఎంపీగా బరిలో నిలిచేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. వీరిద్దరూ విద్యార్థి దశ నుంచి పార్టీలో పనిచేస్తున్నారు. సూర్యాపేట నుంచి పోటీ చేసి ఓడిపోయిన సంకినేని వెంకటేశ్వరరావు, సూర్యాపేట మాజీ మున్సిపల్ చైర్మన్ జుట్టు కొండ సత్యనారాయణ కూడా బీజేపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడానికి ఆసక్తి చూపుతున్నారు. Nalgonda municipal floor leader BJP నాయకులు బండారు ప్రసాద్ సైతం రేసులో ఉన్నారు. మొత్తంగా ప్రధాన పార్టీల నుంచి nalgonda mp seat దక్కించుకునే అభ్యర్థులు ఎవరు అనేది సర్వత్రా ఆసక్తిని రేపుతోంది. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండగా జిల్లాల్లో సైతం హస్తం పార్టీ హవానే నడుస్తోంది. సిట్టింగ్ సీటును ఎలాగైనా నిలబెట్టుకోవాలని హస్తం పార్టీ భావిస్తూ ఉండగా కాంగ్రెస్ కు గట్టి పోటీ ఇచ్చి జెండా ఎగరేయాలని బీఆర్ఎస్, బీజేపీలు ఉవ్విళ్లూరుతున్నాయి. nalgonda పార్లమెంట్ బరిలో సత్తా చాటేదెవరో, గెలిచి నిలిచేదెవరో చూడాలి.
For more interesting updates, do like, share and subscribe to Volga News.